హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే ఇదిగో చూడండి, చేపలు తీసుకున్నాం మేము. ఇవైతే కడిగి పెట్టేసుకున్నాను. అలాగే మసాలా కోసం అయితే ఉల్లిగడ్డ తీసుకున్నాను, కొబ్బరి పొడి తీసుకున్నాను. ఇదంతా వేయను, కొంచెం వేసుకుంటాను. అయితే నా స్టైల్లో అద్దరిపోయే చేపల పులుసు చేసి చూపిస్తానండి ఈరోజు మీకు, ఓకేనా? ఇదిగోండి, చేపలు అయితే కడిగి పెట్టుకున్నాను కదా. నేనైతే ఇందులో ఫస్ట్ పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఫుల్ వేసుకున్నానండి పసుపు, కొంచెం వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 స్పూన్లు ఉప్పు వేసుకుంటాను. 2, ఇదిగోండి 3 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక 3 స్పూన్ల వరకు కారం కూడా వేసుకుంటున్నాను. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి కారం అయితే, అంటే సరిపోకుండా మళ్ళీ నేను మధ్యలో వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. నేనైతే చేతులు పెట్టాను చేపల్లో కానీ చికెన్లో కానీ, గంటతోనే కలుపుతాను, గంటతోనే కడుగుతాను. చూడండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటాను నేను. ఇదిగోండి, ఫిష్ అయితే నేను ఉప్పు పసుపు కారం వేసి కలిపి పెట్టుకున్నాను. అలాగే ఇదిగోండి కొంచెం చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఇంత చింతపండు తీసుకున్నాను. ఇందులో అయితే వాటర్ పోసుకుంటాను. ఇదిగోండి, నేనైతే చింతపండు నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటాను, ఎందుకంటే ఆనియన్ ఫ్రై చేయడం కోసము. ఇప్పుడు ఇందులో అయితే నేను ఆనియన్ వేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు, ఇందులో జీలకర్ర తక్కువే ఉందండి, ఆవాల కోసం ఇది మొత్తం మిక్స్ ఉంది కాబట్టి ఇలాగ వేసుకుంటున్నాను. నాకు కావాల్సింది అయితే ఆవాలు ఫస్ట్. ఇందులో అయితే నేను కొంచెం ఎక్కువనే ఆవాలు తీసుకున్నాను. అలాగే సపరేట్గా అయితే ఇంకా కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నానండి పొడి కోసము. ఇదిగోండి, కొంచెం జీలకర్ర కూడా ఎక్కువ వేసుకుంటున్నాను, ఇంత సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ జీలకర్ర ఆవాల్లో ఉంది కదా ఇంకా కొంచెం. అలాగే ఇదిగోండి కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం మెంతులు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. అలాగే ఇదిగోండి కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిగడ్డలు అయితే అన్నీ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. చూడండి, ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అంటే నా అందాజతోని మాకు సరిపడేంత వేసుకుంటున్నానండి. కొబ్బరి పొడి ఎవరి ఇష్టం వాళ్ళది. కొందరు తినే ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. దాన్ని బట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. నేనైతే మాకు సరిపడా కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. అంటే ఒక చాయ్ గ్లాస్తోని ఒక ఫుల్ గ్లాస్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకుంటే కర్రీ అద్దరిపోతుందండి, చేపల పులుసు అద్దరిపోతుంది. ట్రై చేయండి ఒకసారి మాలాగా. చూడండి, ఈ ఉల్లిగడ్డలతో ఇంకా ఇది కొబ్బరి పొడి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. ఇదిగోండి చూడండి, ఇదంతా అయితే ఫ్రై అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇదంతా చల్లగైనాక ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇదంతా ఈ కొబ్బరి ఉల్లిగడ్డ ఇదంతా పేస్ట్ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఈ చేపలలో వేసుకుంటాను నేను. పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మళ్ళీ ఈ చేప ముక్కలకు పట్టిస్తాను. ఇదిగోండి, నేనైతే చేప ముక్కలలా ఇంకో కొంచెం ఒక్క స్పూన్ కారం వేసుకున్నానండి, కొంచెం తక్కువ ఉంది. స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నానండి. ఇదిగో వేడెక్కింది, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక 4 పావులు దాకా ఆయిల్ వేసుకుంటాను. ఇదిగోండి, 4 పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇది కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం మెంతులు వేసుకుంటున్నాను, ఎక్కువ ఏం అవసరం లేదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా కలిపేసుకుందాం.
ఇదంతా కలిపేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇదంతా కూడా కలిపేసుకున్నాం. ఇది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఈ చేప ముక్కలు వేసుకుందాం ఇందులో. ఇదిగోండి, చేపలు వేసుకున్నాను. ఇవి ఒక 2 కేజీల వరకు ఉంటాయండి చేపలు. ఇవి ఒక్కసారి కలిపేసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ వేడెక్కినాయి అంటే కథం చినిగిపోతాయి కలుపుతుంటే. అందుకే వేయగానే ఫస్ట్ కలిపేసుకుందాము. చూడండి, నేను గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టి ఫస్టే చేపలు కలిపేసుకుంటున్నాను. ఇలా ఇక మళ్ళీ ఇంకా కలపడానికి అయితే ఉండదండి, ఎందుకంటే ఇవి మొత్తం చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి కలిపితే. ఇలా కలిపేసుకున్నాను. ఇంకొక 2-3 ముక్కలు ఉన్నాయండి, ఇవి కూడా వేసుకుంటాను పైనుంచి. ఇదిగోండి, ఇవి కూడా అలా పెట్టేసుకుంటాను. ఇక ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఈ చింతపులుసు తీసి పెట్టుకున్నానండి. ఈ పులుసు అయితే వేసేసుకుందాం మనం. చూడండి, సరిపడంత పులుసు అయితే వేసుకున్నాను. ఇదేం కలపొద్దు, ఇలాగే మూత పెట్టేసుకుంటాను. చూడండి, ఇందులో అయితే నేను మిక్సీ జారు కడిగేసిన నీళ్ళు కూడా కొంచెం వేస్తున్నానండి. ఇందాక చింతపండు వాటర్ వేసుకున్నాను. ఇది కొంచెం ఉడికినాక దీనికి సరిపడంత ఎసరు వేసుకుంటాను. ఇప్పుడే కొంచెం ఉడకడానికి వస్తుంది. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి చేపల పులుసు అయితే.
ఇది ఇంకా కొంచెం ఉడికినాక నేను ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటానండి. మూత పెట్టేసుకుందాం. కూర చూద్దాము. పులుసు, చేపల పులుసు ఇంకా ఇప్పుడిప్పుడే ఉడకనికి స్టార్ట్ అవుతుందండి. నేనైతే దీనికి ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకుంటాను. ఉప్పు చాలా తక్కువ ఉంది చూడండి. నేనైతే ఇంకొక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఫస్ట్ 3 స్పూన్లు వేసుకున్నాను, ఇప్పుడు ఇంకా 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. కొంచెం అట్లా కలిపేసుకుంటున్నాను. ఇదిగో చూడండి మా చేప ముక్కలు. ఇలా నెమ్మదిగా కలిపేసుకుంటున్నానండి. ఇది ఇప్పుడు కొంచెం మంచిగానే ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుంటాను, మంచిగా ఉడకాలి. చూడండి చేపల పులుసు చూద్దాం. చేపల పులుసు అయితే మసులుతుంది. ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని మసాలాలు వేసుకుంటాను. ఇందులో నేను ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ తీసుకున్నాను. అలాగే కొంచెం 1 స్పూన్ వరకు చికెన్ మసాలా, కొంచెం హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పొడి తీసుకున్నాను, కొంచెం గరం మసాలా తీసుకున్నాను. ఇప్పుడు ఈ పొడులన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఈ పొడులన్నీ వేసేసుకొని ఒక్కసారి మెల్లిగా కలిపేసుకుందాం. ఇందులో చేపల పులుసులో ఇలాంటి మసాలాలు వేసుకుంటే, పొడులు ఏవైనా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాను, ఆవాలు వేసుకున్నాను, మెంతులు వేసుకున్నాను. అవైతే మిక్సీకి పట్టేసుకున్నాం కదా, ఉల్లిగడ్డల్లో ఫ్రై చేసుకున్నాను అవన్నీ. అవి మళ్ళీ సపరేట్గా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోండి ఫిష్ కనబడుతుందా? ఇదిగోండి మా ఫిష్ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోతున్నాయండి. మసాలాలు కొంచెం పట్టాలి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. కర్రీ చూద్దామండి. చూడండి ఫైనల్గా అయితే చేపల పులుసు అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కళ్యామాకు వేసుకుంటున్నాను. ఇదిగోండి కళ్యామాకు వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను.
ఒక 2 నిమిషాలు అలా ఉంచేస్తానండి, ఒక 2 నిమిషాలే. చూడండి, ఫైనల్గా మా చేపల పులుసు అయితే అయిపోయింది. ఇదిగోండి, ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే అయిపోయిందండి. ఇదిగోండి, కనబడుతున్నాయా మీకు పీసులు? చూడండి, ఇలా మా స్టైల్లో అయితే ఒకసారి చేపల పులుసు ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంటుంది, చాలా బాగా కాదు అద్దరిపోతుంది. మీరు కూడా మాలాగే ఇలా చేపల పులుసు ట్రై చేయమని అయితే నేనైతే అడుగుతున్నాను మిమ్మల్ని. ఒకవేళ మీకు ఈ చేపల పులుసు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.